ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఇప్పుడు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, అంటే ఇప్పుడు మనం సాధారణంగా ఫిలిమ్స్ అంటే హైదరాబాద్లో తయారవుతాయి. కానీ మన రాయలసీమలో రాయచోటి కుర్రాడు భరత్ అనే ఒక కుర్రాడు తనని హీరోగా నిరూపించుకోవడానికి తన కుటుంబంతోనే పెట్టుబడిగా పెట్టించి తమ కుటుంబ సభ్యుల్ని నిర్మాతలుగా మార్చి ఒక గొప్ప సినిమా తీశాడు, జగన్నాథ్ అనే సినిమా. ఇది ఇప్పుడు మన డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖున రిలీజ్ కాబోతోంది. చాలా అత్యద్భుతంగా తెరకెక్కించారండి. ఎంతసేపు ఆ, ఎవరినెవరినో స్టార్లు చేసి పెట్టారు. ఒక్కసారి మీరు ఆదరిస్తే ఎంతో కష్టం పడి తన చెమటని ప- ప్రతి ఒక్క రూపాయిని విలువగా చూసి గొప్ప సినిమాని తెరకెక్కించాడు. దీన్ని మనము ఎంతో కొంత మనకు చేతనైనంత ప్రోత్సాహం ఇచ్చి ఇటువంటి చిన్న సినిమాలను తీసే నిర్మాతల్ని కానీ హీరోల్ని కానీ కాస్త మనం ఊతం ఇచ్చామంటే వీళ్ళు నిలదొక్కుంటారు, ఎంతో మందికి పనులు కల్పిస్తారు, తాము ఎదుగుతూ ఇంకొంతమందిని తమతో పాటు తీసుకుంటారు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఇటువంటి ఈ కొత్తగా వచ్చే కుర్రాళ్ళని ప్రోత్సహిస్తారని, అభినందిస్తారని, ఈ సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.